Kumar అండి, నేను FTCCI ప్రెసిడెంట్ అండి. FTCCI మీకు తెలిసిందే, Federation of Telangana Chamber of Commerce and Industry. ఇది 108 year old organization. So నాకు చాలా సంతోషం అనిపించింది ఈ వార్మార్ట్ ఎక్స్పోకి ప్రతి మిదాస్ టచ్ వాళ్ళు నన్ను పిలిచారు. అండ్ చూస్తుంటే ఎంత బాగుందంటే, మనం అంతా ఎంతసేపటికి ఈ మధ్య గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏం చెప్తుంటారంటే, Make in India, Make in India, Make in India చేయాలి, వికసిత్ భారత్ చాలా లాభం రావాలి, మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేయాలి, ఇంపోర్ట్ని తగ్గించుకోవాలని చాలా చెప్తుంటారు. ఇలాంటి ఎగ్జిబిషన్ పెడితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ ప్రతి స్టాల్ నేను విజిట్ చేశాను. ప్రతి స్టాల్లో ఎక్విప్మెంట్ ఎంత బాగుందంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి ఎక్విప్మెంట్. కానీ ఈ ప్రమోషన్ ఇలాంటి ఎగ్జిబిషన్ పెడితేనే అవుతాయి. అయినప్పుడు ఏమవుతుందంటే మనం బయట నుంచి తెచ్చే తగ్గుతాయి. ఇండియాలో మన మేక్ ఇన్ ఇండియాలో మన కంపెనీస్ మన ప్రోడక్ట్లు కొనుక్కోవడం పెరుగుతుంటుంది అనమాట. పెరిగే కొద్దీ మన ఎకానమీ కూడా పెరుగుతుంది, అలానే మన రికగ్నిషన్ కూడా లభిస్తుంది అనమాట. సో ఈ ఎగ్జిబిషన్ నా లెక్కలో ఈ వేర్ హౌస్కి సంబంధించి ప్రతి ఇండస్ట్రీ ఎవరైతే ఈ వేర్ హౌస్ మెటీరియల్ కొనాలనుకుంటారో, వాడతారో, వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ వచ్చి తీరాలి. వస్తే చాలా మంచిది, వస్తే వాళ్ళకే అడ్వాంటేజ్ అనమాట. ఇప్పుడేదో చాలామంది ఎక్స్పోకి జనాల్ని కొంతమందిని పిలుస్తుంటాం మనం, పిలిచి ఈ విషయంలో మార్కెటింగ్ చేయాలి, పిలవాలి. కానీ వచ్చిన వాళ్ళకి లాభం లభిస్తుంది ఎందుకంటే అంత చక్కటి ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. So my request to everyone is they should come and experience this exhibition. ఈ ఎగ్జిబిషన్ 3 రోజులు ఉంది. వన్స్ అగైన్ ఈ మిదాస్ టచ్ వాళ్ళు ఎవరైతే ఇది ఆర్గనైజ్ చేశారో వాళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు. I wish them good luck in life. Thank you.
Andhra Chamber of Commerce Hyderabad చాప్టర్కి ఇక్కడ executive committee member and also chairman of skill development. మేము ఈ యొక్క మిదాస్ వాళ్ళు అరేంజ్ చేసిన వేర్ మ్యాట్ ఈ యొక్క ఎగ్జిబిషన్ కమ్ ఎక్స్పో కానీ whatever they have conducted, ఇలాంటి ప్రోగ్రామ్ చాలా మంచిదండి. And lot of display of new items which is there. నేను ఈ ప్రోగ్రామ్కి వచ్చే ముందు ఇలాంటి డిస్ప్లే ఉంటుందని కూడా నేను ఊహించలేదు. But otherwise when I come here, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ lot of important material handling equipment, logistic సంబంధించిన equipments, and in fact I was surprised to see that refurbished Toyota Mac equipments కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఎంతో కావాల్సిన ఎక్విప్మెంట్స్ మన ఒక తెలంగాణ స్టేట్కి, which is developing state, lot of infrastructure is developing కాబట్టి వీళ్ళందరికీ ఇవన్నీ అవసరం ఉంటాయి. And I'm really grateful and thankful to the Midas for bringing this forum here and displaying lot of equipments, and thankful. Thank you.